పెట్టారు కదా మీనాక్షి అమ్మవారి దగ్గర టెంపుల్. అవును, టెంపుల్స్కి వెళ్ళాం.
సరే మేడం, ఇప్పుడు ఇన్ని ఆరోపణలు వచ్చాయి, శ్రీను గారికి మీకున్న సంబంధం ఏంటి? మీరు దానికి ఏం చెప్పదలుచుకున్నారా?
శ్రీను గారు మేమైతే పెళ్లి చేసుకోలేదు. ఎందుకంటే ఇల్లీగల్గా పెళ్లి చేసుకోవడం అనేది చాలా తప్పు. ఎందుకంటే నాకు డైవర్స్ అవ్వలేదు, అతను కూడా డైవర్స్ అవ్వలేదు. సో మేము ఎక్కడా కూడా మ్యారేజ్ చేసుకోలేదు. నేను అతనితో ఉంటున్నాను. అతను నాకు ఒక ఫ్రెండ్, ఒక ఫిలాసఫర్, ఒక గైడ్, అన్నీ అతనే నాకు. ఎందుకంటే నేను సూసైడ్ చేసుకోవాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అలా ఏం చేసుకోవద్దు, నీకు నేను ఉన్నాను, నీకు ధైర్యంగా ఉంటాను, నువ్వు అధైర్య పడుకో, నాకు ధైర్యాన్ని ఇచ్చి నన్ను అతను ఒక సెక్యూర్డ్గా ఉంచుతున్నారు. దాంట్లో తప్పేమీ లేదు కదా. నేను వాళ్ళ ఫ్యామిలీలో సహజీవనం ఎలా అవుతుందండి?
అంటే సహజీవనం చేస్తున్నారా?
అడల్టరీ అనుకోవచ్చు కదా. సహజీవనం అనేది పెళ్లి కాని వాళ్ళు చేసేది సహజీవనం అంటారు. పెళ్ళైన ఇద్దరు అమ్మాయి అబ్బాయి చేసేది అడల్టరీ అంటారు. అడల్టరీకి ఎక్కడ సుప్రీంకోర్టులో కూడా ఇది ఏం లేదు. దాన్ని మీరు అంత ఇష్యూ
ఇప్పుడు ఎంతవరకు మీరు చెప్పారు కుటుంబము, పరువు, మర్యాదలు, పెద్దలు అని చెప్పి. అదే ఒక బేలతనంగా మాట్లాడే వ్యక్తి కాదు మీరు. మీరు ఒక భరతనాట్యం టీచరు, మీరు మీ కాలు మీద నిలబడగలరు. మీరు ఎందుకు రాంగ్ రూట్ ఎందుకు ఎంచుకున్నారు? మీరు ఫైట్ చేయొచ్చు కదా కరెక్ట్ గా.
ఇవన్నీ ఆవిడే అదే చెప్తు
అంటే ఎవరైనా ఆరోపిస్తే వాళ్ళతో ఉండిపోతారా? ఇప్పుడు ఎవరో ఇంకో పర్సన్ పేరు చెప్తారు మీకు.
మరి ఇంకా
10 మందితో ఉన్నారంటే 10 మందితో ఉండలేరు కదా మీరు.
అలా అలా మీరు అనకండి.
ఎలా చేస్తారు మేడం?
ఆవిడకి టిక్కెట్ శ్రీను గారు చెప్తున్నాను వినండి.
నైతికత ఉండాలి కదా.
ఆవిడ టిక్కెట్ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి నాకు నా హస్బెండ్ అక్కర్లేదు, నాకు టికెటే కావాలి, నేను సూసైడ్ చేసుకుంటాను, తనకు నేను డైవర్స్ ఇచ్చేస్తాను, నాకు టికెటే కావాలని చెప్పినప్పుడు శ్రీను గారే ఆవిడతో ఎందుకని విభేదాలు ఎందుకని ఆవిడకి టికెట్ అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసినప్పుడు ఆవిడ వచ్చాక ఆవిడ రాజకీయాలు ఆవిడ చేసుకోవాలి. ప్రతిరోజు గడప గడపకు వెళ్ళి, ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి డోర్ కొట్టి శ్రీను గారికి మాధురికి ఎఫ్ఐఆర్ ఉంది, శ్రీను గారికి మాధురికి ఎఫ్ఐఆర్ ఉంది, శ్రీను గారికి మాధురికి ఎఫ్ఐఆర్ ఉందని ప్రతి డోర్ టు డోర్ ఆవిడ చెప్పారు. ప్రతి డోర్ టు డోర్. అది తప్పు కాదా అండి? అలా చెప్పచ్చా చెప్పండి మీరే. మీ సిస్టర్ పొజిషన్ నేను ఉంటే మీరేం చేస్తే చెప్పండి. ప్రతి డోర్ టు డోర్ వెళ్ళి చెప్పారు ఆవిడ. ఆవిడ చెప్పకుండా ఆ రోజే ఆ ఫ్యామిలీని తేల్చుకోవచ్చు కదండి. మీరు రండి మా ఇంటికి మాట్లాడుకుందాం అని చెప్పి ఆ రోజే హస్బెండ్ని పిలవచ్చు కదండి. 2 years before. Ticket అడగకుండానే మీరు ఆమెతో మాట్లాడద్దండి, నాతో ఉండండి, మనం కలిసి ఉందాం, మీ టికెట్ చేయండి అని హస్బెండ్ సపోర్ట్ చేయొచ్చు కదండి. టికెట్ కోసం నువ్వు హస్బెండ్ వద్దనుకుని నువ్వు టికెట్ కోసం వెళ్ళి నా లైఫ్ని రోడ్డు పెట్టి అతని లైఫ్ని రోడ్డుని పెట్టేసి ఇప్పుడు వచ్చి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టేసి ఇప్పుడు వచ్చి నువ్వు దొంగ ఏడుపులు ఏడిస్తే నా లైఫ్కి ఎవరండి రెస్పాన్సిబుల్ చెప్పండి మీరందరూ. నేను ఇది క్వశ్చన్ చేయడానికి వచ్చాను. ఇప్పుడు ఆవిడ రాజకీయాలు ఆవిడ చేసుకోవాల్సింది, నన్ను ఎందుకు మధ్యలోకి లాగాలి? వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూ, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు చూసుకోవాలి, వాళ్ళ పిల్లలతో వాళ్ళు చూసుకోవాలి, నన్ను ఎందుకు మధ్యలోకి లాగాలి? నా లైఫ్కి ఎవరు రెస్పాన్సిబుల్ చెప్పండి మరి. ఇప్పుడు
మేడం, అసలు ఏ సందర్భంలో మీరు duvvada srinivas గారి దగ్గరికి రావాల్సి వచ్చింది?
మీరు ఆయన ప్లాట్ఫామ్
అంటే ఆయనతో ఉండాల్సి వచ్చింది
మరి అదే కదండి స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను నేను. వాళ్ళే నన్ను పిలిచి
అంటే అలా కాదు, ఓకే, చాలా మంది క్యాడర్ ఉంది, పార్టీ మహిళా కార్యకర్తలు నేతలు వెళ్తారు, కలుస్తారు, చర్చిస్తారు, అది వేరు పార్టీ
వ్యవహారాలు అవన్నీ లేదా ఒకరికొకరు, కానీ మీరు ఏకంగా ఆయనతో ఉంటున్నారు కదా ఒకే ఇంట్లో.
అదే ఇప్పుడు అప్పుడు కాదు, నేను పార్టీలోకి వచ్చినప్పుడు నేను అతనితో
అదే ఈ మధ్య
మేడం గారు, మీరు పార్టీలోకి ఎప్పుడు వచ్చారు మేడం?
లేను. పార్టీ 2022లో
2022 ఎప్పుడండి?
22
అక్టోబర్లో మీరు జాయిన్ అయిన వెంటనే మీకు నవంబర్ డిసెంబర్లో కల్లా మహిళా అధ్యక్షురాలు పదవి ఇచ్చారు.
అక్టోబర్లో జాయిన్ అయినప్పుడు అక్టోబర్లోనే ఇచ్చేశారు.
అది ఎలా సాధ్యం? అది ఇంతమందిని సాధ్యం
ఎందుకంటే నాకున్న సర్కిల్ అండి, నాకు ఉమెన్ సర్కిల్ టక్కర్లో చాలా ఎక్కువ ఉంది, అందుకే ఆవిడ పిలిచారని చెప్తున్నాను కదా. నాకు లేడీస్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ ఉంది, ఎందుకంటే నేను 2009 నుంచి క్లాసికల్ డ్యాన్స్ చెప్తున్నాను, వాళ్ళ ఫ్యామిలీస్ నాతో ఉన్నారు.
అంటే మీకు పదవి ఇచ్చింది ఎవరు మేడం?
కోలాటం చెప్తున్నాను, వాళ్ళ ఫ్యామిలీస్ నాతో ఉన్నారు. వైశ్యస్ కమ్యూనిటీ మొత్తం నన్ను వాళ్ళ ఫ్యామిలీ పిల్లలా చూసుకుంటారు టక్కర్లో. ఇప్పుడు వాళ్ళ లేడీస్ మీద కూడా ఈవిడ మచ్చేశారు కదా. వైశ్యస్ ఫ్యామిలీస్ నా దగ్గర ఒక వందల మంది నేర్చుకున్నారు డ్యాన్స్. డ్యాన్స్ నేర్చుకున్న లేడీస్ అందరికీ వాళ్ళందరూ లేడీస్ అందరూ వచ్చి వాళ్ళందరూ ఏవేవో చేసి వాళ్ళనేమో బ్యాడ్గా వీడియోస్ తీసి ప్రమోట్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పారు. మరి వాళ్ళందరికీ సమాధానం ఎవరు చెప్తారండి లేడీస్కి? చెప్పండి మరి మీరే.
మేడం మీరు అవకాశం ఇచ్చినట్టు కాదా ఆ మాట అనడానికి? అంటే ఒక మాట అంటే ఒక లేడీ ఏది అనుకున్నా సరే కొన్ని చుట్టరికం కాదు, ఓ లేడీ ఓ జెంటు ఒకే ఇంట్లో ఉంటున్నారు అంటే అది అడల్ట్ అని ఎలా అనుకోవాలంటారు?
ఓకే ఓకే అడగా
మీరు అవకాశం ఇచ్చినట్టు
ఏంటి అప్పుడు మేము చెప్పింది మీకు అర్థం అవ్వట్లేదు. నేను 2022లో అతనితో నేను కలిసి లేను. నా ఫ్యామిలీతో, నా హస్బెండ్తో, నా పిల్లలతోనే నేనున్నాను. నా ఇంట్లో ఉంటూనే నేను రాజకీయాలు చేశాను. ఈవిడ రాజకీయ లబ్ధి కోసం, ఈవిడ టికెట్ మీద కోరికతో ఎలా డీఫేమ్ చేయాలని చూస్తూ మా ఇద్దరి మధ్యన ఏదో రిలేషన్షిప్ ఉందని ఈవిడ సృష్టించి ఈవిడ క్రియేట్ చేసింది. ఈవిడ క్రియేట్ చేసి ఆ టికెట్ కోసం ఇదంతా చేసింది. ఇది క్లారిటీగా మీకు చెప్తున్నాను నేను. అది చేసిన తర్వాత మొత్తం సొసైటీలో బ్యాడ్ చేసి రప్చర్ చేసిన తర్వాత నేను ఒకానొక స్టేజ్లో సూసైడ్ చేసుకుందాం అనుకున్న టైంలో శ్రీను గారు నాకు ధైర్యం చెప్పి వద్దు నేను ఉన్నాను, నువ్వు సూసైడ్ చేసుకోకని చెప్పిన తర్వాత నేను అతనితో ఉండడం జరిగింది. ఇది మీకు క్లారిటీగా చెప్తున్నాను.
మరి కొంచెం అవకాశం ఇచ్చినట్టే కదా
మేడం గారు, అయితే ఎఫ్ఐఆర్ ఉందా లేదా మేడం? మీకు దువ్వాడ శ్రీనివాస్కి ఎఫ్ఐఆర్ ఉందా లేదా మేడం?
ఏంటండి ఎఫ్ఐఆర్ అంటే?
ఇప్పుడు మీరు చెప్పారు కదా, దాన్ని ఏమన్నా ఏ భాషలో ఏమనుకోలే అడల్టరీ అంటే
తను చెప్తున్నాను కదా, తను ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్గా ఇప్పుడు మీరు మీ ఫ్యామిలీలో
మీరు అది చెప్పాలి కదా, నా ఫ్రెండ్ అయినా అని చెప్పండి. అది మీరు చెప్పలేకపోతున్నారు.
నేను ఇప్పుడు చెప్పాను కదా, నాకు ఒక ఫ్రెండ్గా, ఒక ఫిలాసఫర్గా, ఒక గైడ్గా, ఒక కేర్ టేకర్గా ఉన్నారని నేను ముందే చెప్పాను. ఇప్పుడు నాకు ఒక ఫ్రెండ్గా, ఒక ఫిలాసఫర్గా, ఒక గైడ్గా, ఒక కేర్ టేకర్గా అతను ఉన్నారు.
ముందు ముందు ఎలా ఉండబోతుంది మేడం మీ బంధాలు?
ముందు ముందు ఇప్పుడు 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 ఏమో ఇప్పుడు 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 ఇంత మొన్నటి వరకు గుట్టుగా రెండు ఫ్యామిలీస్ ఉండేవి. వాళ్ళ ఫ్యామిలీ గుట్టుగా ఉండేది, మా ఫ్యామిలీ గుట్టుగా.
మేడం. ఆరోపణ వచ్చిందని చెప్పేసి ఆరోపణ వచ్చింది, ఫ్యామిలీలో డిస్టర్బ్ అయింది, మీరు శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చేసారు. మరి కొంచెం దానికి ఆజ్యం పోసినట్టు అవుతుంది కదా. అప్పుడు మరి కొంచెం క్లారిఫై జనరల్గా కాదు కాదు, ఆరోపణ వచ్చింది అన్నప్పుడు మీ జాగ్రత్తలో మీరు ఉండాలి, కొంచెం దూరం పెట్టడం లాంటివి ఎవరైనా చేస్తారు, ఒక మహిళ గృహిణి అన్నప్పుడు.
ఆద్యం పోస్తున్నట్టంటే ఇప్పుడు మా దూరం పెట్టడం జరిగింది.
కానీ ఇప్పుడు ఆయన దగ్గర
నేను 1 year ఇంట్లో ఉండడం జరిగింది. మీరు కావాలంటే క్యాడర్ని ఎవరికైనా అడగండి. 1 year నేను ఇంటి నుంచి బయటకు కూడా రాలేదు. నా వల్ల ఫ్యామిలీస్లో డిస్టర్బెన్స్ ఉండకూడదు, నా వల్ల పార్టీకి మెయిన్ ప్రాబ్లం ఉండకూడదని ఒక 1 year నేను ఇంట్లోనే ఉన్నాను. ఈవెన్ ఫంక్షన్స్ కూడా అటెండ్ అవ్వలేదు. నేను చాలా చాలా మెంటల్ టార్చర్ అనుభవించాను ఆ 1 year. ఎందుకంటే నేను చాలా జోవియల్గా, చాలా సరదాగా, చాలా ఫ్రెండ్లీగా ఫ్రెండ్ సర్కిల్తో పార్టీస్ అని కిట్టీస్ అని ఇవి చేసుకుంటూ నేను ఫ్యామిలీగా ఒక పాస్ట్ లైఫ్ నేను గడిపిన అమ్మాయిని. ఎందుకంటే నేను ఫారెన్లో ఉన్నాను.
ఓకే, నా క్వశ్చన్ ఒకటే స్ట్రైట్ గా, ఒక ఏదైతే ఆరోపణ వచ్చిందో మీ మీద దాన్ని జాగ్రత్త పడాల్సింది పోయి తిరిగి మళ్ళీ కొంచెం అవకాశం ఇచ్చుకోవాలి కదా, ఆయన దగ్గర
అదే చెప్తున్నాను, నేను ఒక 1 year జాగ్రత్త పడ్డాను. నేను 1 year ఇంట్లోనే ఉన్నాను. అయినా సరే ఆవిడ నన్ను లైమ్ లైట్లోకి ఆవిడే పుల్ చేసింది, నన్ను లాగింది, ఆవిడ నన్ను లాగింది.
కానీ.
నేను 1 year చాలా పేషెన్స్తో, చాలా ఓర్పుతో నేను ఇంట్లోనే ఉన్నాను. నేను ఉన్నప్పుడు ఆవిడే నన్ను లైమ్ లైట్లోకి తీసుకొచ్చింది. ఈ పేరుని స్టేట్ వైజ్ తీసుకెళ్ళింది నా పేరుని. 2 years before divvala madhuri అని టక్కలకే పరిమితమైన నన్ను ఒక స్టేట్ ఇష్యూ చేసింది ఈవిడ. ఎందుకంటే చేయాలి నిజంగానే?
మీరు లీగల్గా ప్రొసీడ్ అవ్వచ్చు కదా మేడం. మీరు ప్రొసీడ్ అవ్వండి.
ఎస్, ప్రొసీడ్ అవుతామండి,
ఎవరి మీద మీకు మీరు ఇబ్బందులు, మీరు బాధపడ్డారు, వాళ్ళు లీగల్ నోటీస్ ఇవ్వండి,
ప్రొసీడ్ ఇస్తాము, ఇప్పుడు ఇస్తామని చెప్తున్నాను కదా. అంటే ఇప్పుడు లీగల్ నోటీస్ మేము ఇస్తాము, అతను ఇస్తారు, అవన్నీ అవుతాయండి.
ప్రొసీడ్ చేయండి. మరి ఇంకెందుకండి?